హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు piping వేసేటప్పుడు ఇలాగా మంచిగా నీట్గా రాకుండా మనకి బ్లౌజ్ క్లాత్ అనేది పైపింగ్లోకి పడిపోతుంది అక్క, piping హైలైట్ అవ్వట్లేదు, మీరు అసలు ఎలా కుడుతున్నారు ఏంటనేది చెప్తున్నారు అడుగుతున్నారండి. సో నేను దానికోసం అయితే చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, దేని దానికి సపరేట్గా ఉంది కదా, క్లాత్ క్లాత్కి పైపింగ్కి పైపింగ్కి సపరేట్గా కనిపిస్తుంది కదా, మంచిగా నీట్గా గోడు వచ్చేటట్టు. అయితే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అయితే ఇలాగ మంచి నీట్గా వస్తుందో నార్మల్ పాదంతో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి, కానీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో నీట్గా నార్మల్ పాదంతోనే. సో ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని తర్వాత మనకి వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలాగ పట్టి అనేది రెడీ అవుతుంది అనమాట. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. స్టార్టింగ్లో ఇలాగ చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి కిందున్న క్లాత్ పైనున్న మన piping క్లాత్ రెండు కూడా సమానంగా పెట్టుకుంటూ నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలా కుడుతున్నాను చూడండి, సేమ్ నీట్గా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇలాగ మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే ఫినిషింగ్ పోతుంది, ఫిట్టింగ్ కూడా పోతుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాగా నిదానంగా చూపిస్తున్నాను మీకు అర్థం కావాలని, ఓపికతో చూసారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగే కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగ నీట్గా ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడాని ఇలా మొత్తం కూడాని చూడండి. రౌండ్ తిరిగేట చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకుని ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఇలా నీట్గా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి, మరీ థ్రెడ్ కట్ అయ్యేలాగా పెట్టుకోకండి, మళ్ళీ నెక్ పాడైపోతుంది. ఇలా మొత్తం కూడాని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని అలా థ్రెడ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ పైన పెట్టుకోవాలన్నమాట. చూడండి కొంచెం ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఇలాగా కొంచెం నీట్గా ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకోండి, ఓకేనా. ఇంగో ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు చూ చూడండి, స్కిప్ చేయకండి వీడియోని, చెప్తాను మీకు క్లాత్ ఎందుకు లోపలికి వెళ్ళిపోతుందో. రఫ్ ఇచ్చేసాం కదా, రఫ్ ఇచ్చినప్పుడు మీకు ఎడమ చేతి వైపుకి ఎడమ చేతి వైపుకున్న క్లాత్ని కొంచెం నీట్గా సర్దుకోవాలన్నమాట, అందులోకి వెళ్లకుండా. మనం కుట్టేటప్పుడు ఏంటంటే ఇంగో చూడండి, ఫింగర్తో చూడండి, నేను ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీడియో పోస్ట్ చేశాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే మళ్ళీ డౌట్స్ వస్తే నేను మళ్ళీ పెడతాను. నాకేంటి మంచి వీడియో వస్తుంది నాకు, కానీ మీకే చిరాకు వస్తుంది ఎన్నిసార్లు పెడుతున్నారు ఏంటి అనేది. కానీ మీరు అడిగే కొద్దీ పెడతానే ఉంటానండి. ఒకసారి చూసారంటే ఇంకా వీడియో చూడక్కర్లేదు మీరు, అలా అంత క్లారిటీగా చెప్తాను. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ క్లాత్ అనేది మనకి సూదిలో పడకుండా మనం ఎడమ చేతి వైపుకి కొంచెం ఇలా నీట్గా సర్దుకోవాలన్నమాట. అలా వదిలేసామనుకోండి ఆ క్లాత్ అంతా మనం కుట్టేటప్పుడు వెళ్ళిపోతుంది లోపలికి, మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఫినిషింగ్ కనిపించదు. అదే మీరు చేస్తున్న పొరపాటు అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి, చూసారా క్లాత్ పడకుండా నేను ఎలా కంట్రోల్ చేస్తున్నానో చూడండి. ఇలా క్లాత్ని ఇలా లాగాలన్నమాట, అందులో పడకుండా లాగాలి, అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒక సిస్టర్ అయితే ఏమైనా దాస్తున్నారక్క సీక్రెట్ టిప్స్ చెప్పేటప్పుడు కానీ ఏదైనా అని, సేమ్ దాయట్లేదండి. చూడండి మీరు, నేను కుట్టేటప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది. క్లాత్ అనేది దాంట్లో పడకుండా నాకు ఎడమ చేతి వైపుకు లాగుతున్నాను అనమాట. అలా లాగ లాగడం అంటే మరీ బాగా లాగేయటం కాదు, జస్ట్ అలాగా ఆంచాలంతే. మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి. చూడండి, నేనేమి దాయట్లేదండి, అసలు దాచే ఉద్దేశం ఉంటే అసలు ఛానలే స్టార్ట్ చేయను. చూసారు కదా మీకు ఎన్ని టిప్స్ నేను షేర్ చేసానో, ఆ టిప్స్ అన్నీ ఫాలో అయితే ఖచ్చితంగా మనం సక్సెస్ అయిపోతాం అనమాట. అందరూ చెప్పరు ఇలాంటి టిప్స్. బ్లౌజు కట్ చేయడం కుట్టడం అనేది ఎవరైనా చెప్తారు, కానీ టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ పాటిస్తేనే సక్సెస్ అవుతాం. చూడండి, ఇది కూడా మంచి టిప్ అనమాట. క్లాత్ అనేది లోపలి పడకుండా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకి ఎడమ చేతి వైపుకు నీట్గా సర్దుకుంటే సరిపోతుంది, ఇంకేమీ లేదు. బ్లౌజ్ మొత్తం కూడా మనం మిషన్ మీదే ఉండేటట్టు చూసుకోవాలి, లోపల పెట్ట లోపలికి అదే కిందకి పడకూడదు అనమాట. అలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ మంచి నీట్గా రావట్లేదని చెప్పేసి మళ్ళీ ఆపి మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను. అలాగా ఆపాలన్నమాట, ఏం పర్లేదని ముందుకెళ్ళిపోతే అది కూడా అలాగే ఉంటుంది ఫినిషింగ్. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడా.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసేయండి. ఇలాగా ఇలా పెట్టి ఇలా క్లోజ్ చేసేయండి. ఓకేనా? చూడండి మళ్ళీ చూపిస్తాను. ఇలా పెట్టేసి ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇంకా క్లాత్ అనేది దాంట్లో పడకుండా చూసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఎక్కడైనా సరే క్లాత్ అనేది ఎత్తు రావడం కానీ ఏమైనా ఉందా, కానీ కరెక్ట్గా క్లాత్తో సమానంగా piping వచ్చేసింది అనమాట. అసలు మీరందరూ సక్సెస్ అయిపోతారండి. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, మీరు చేతి నిండా డబ్బులు సంపాదించుకోవచ్చు. అంత బాగా మనకి బెనిఫిట్ వస్తుందండి. ఒక్కసారైనా మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టి మన మెథడ్లో piping వేయండి. సగం సగం వదిలేయండి. ఒక్క ఒక్కటైనా ఒక్క బ్లౌజ్ అయినా ఒక్కసారైనా సరే మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో కుడితేనే వస్తుంది. సగం సగం మెథడ్ వాడితే మాత్రం రాదు. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది బాగా యూస్ఫుల్ టిప్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ షేర్ చేశారంటే వాళ్ళు కూడా కొంచెం ఇలాగ సక్సెస్ అవుతారనమాట. మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే ఫాలో అవ్వమని చెప్పండి, వాళ్ళు కూడా మంచి ఫ్యూచర్ ఇచ్చినట్టు ఉంటుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.